ఆ ఆశ్రమ జీవితం ఆమె నవ్వులతో నిండి ఉండేది. ఆమె ఊపిరితో అతనికి ఉదయం మొదలయ్యేది. ఆమె మాటలతో అతని రోజు ముగిసేది. ఒకరోజు ఆమె నిద్రలేవలేదు. తను పక్కన కూర్చుని ఉండిపోయాడు. తన చేతిలో ఆమె చేతిని తాకినప్పుడే తెలుసుకున్నాడు, ఆమె ఇక లేదు. ఏ కన్నీట కోలాటం లేదు, ఏ శోకం చూపించలేదు. కేవలం ఒక మౌనం, ఒక లోపలి ఎడారి. ఆ ఆశ్రమం ఇక అతనికి పుస్తకం లాంటిది అయ్యింది. తాను ప్రతిరోజు ఆమె కూర్చున్న బల్లపై తానే కూర్చునేవాడు. ఆమెకు నచ్చిన పుస్తకం తెరిచి అతని కన్నీటి తడుపుతో చదువుతూనే ఉండేవాడు. ప్రతిరోజు ఆమెకు చిన్న పుష్పాంజలి, ఓ చిన్న నవ్వుతో మాట్లాడే అలవాటు. నీవు లేవు కానీ నీ స్నేహం ఉంది. నీ శ్వాస లేదు కానీ నీ శాంతి నాలో ఉంది. కాలం గడుస్తుంది, కానీ ఆ బంధం మాత్రం నిలిచిపోయింది. ఆమె లేనప్పటికీ ఆ అనుబంధం గాల్లో తిరుగుతుంది. ఒకరోజు అతను కూడా నిశ్శబ్దంగా కన్నులు మూశాడు. ఆ ఆశ్రమంలో ఇద్దరి ఫోటోలు పక్కపక్కన వేలాడుతున్నాయి. వాళ్ళ బంధం ఈ లోకం గ్రహించలేని పవిత్రతకు నిదర్శనం. ఆ ఇద్దరి కథ మరణాంతరము నిలిచిపోయిన జీవితం. ఇలాంటి జీవితంలో ఒక్కసారి తలుచుకున్న మనసు తడుస్తుంది. ఇది ప్రేమ కథ కాదు, ఇది ఓ పవిత్ర అనుబంధం. KUVVA CREATIONS తరఫున ఈ బంధానికి ఓ మౌన నమస్కారం.